అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part ninety three. ముగ్గురు తినేసి సోఫాలో కూర్చొని మాట్లాడుకుంటూ ఉండగా నీలిమ గులాబ్ జామున్ స్వీట్ చేసి తీసుకుని వచ్చింది. అందరికీ ఇచ్చి హర్ష పక్కన కూర్చుంది. నీలిమ, ఎలా ఉంది నాన్న అనింది. ఎప్పుడు హర్ష అని పిలిచే నీలిమ నాన్న అని పిలుస్తుంటే కొత్తగా అనిపించింది. తల తిప్పి ఆమెను చూశాడు. అతని ప్రేమగా చూస్తూ ఎలా ఉంది నాన్న అనింది మళ్ళీ. బావుంది అని తల పక్కకు తిప్పాడు. నీలిమకి కాస్త బాధ అనిపించినా సడన్గా అమ్మ అని మెంటల్గా ఫిక్స్ అవ్వడం చాలా కష్టం అని సైలెంట్గా ఊరుకుంది. చూస్తున్న అంజుకి చాలా బాధేసింది. అత్తయ్య, స్వీట్ చాలా బాగుంది, మీరు చేశాక బాగుండకుండా ఎలా ఉంటుంది అనింది. అంజుని షార్ప్గా చూశాడు హర్ష. ఇక వెంటనే సైలెంట్ అయ్యి సమీరాతో ముచ్చట్లలో పడింది. ఇక తినేసిన బౌల్స్ అన్నీ అక్కడి నుండి నీలిమ తీసుకెళ్తుంటే, అయ్యో అత్తయ్య మీకెందుకు శ్రమ, నేను తీసుకెళ్తాను కదా అంటూ అంజునే తీసుకెళ్ళింది. అంతలో హర్ష మొబైల్ రింగ్ అవుతుంటే లిఫ్ట్ చేశాడు. హలో అన్నాడు. హలో హర్షబాబు అనగానే తను ఐషు తల్లి అపర్ణ అని అర్థమైంది. చెప్పండి అన్నాడు కాస్త సీరియస్గానే. బాబు, నా కూతురు పాయిజన్ తాగింది, ప్రాణాలతో కొట్టుమిట్టాడుతుంది, తొందరగా హాస్పిటల్కి రండి అనింది అపర్ణ. వాట్ అంటూ అరిచాడు. అతను అలా అరవగానే కిచెన్లో ఉన్న నీలిమ అంజు పరుగున వచ్చి అతను ఏం మాట్లాడుతున్నాడో ఆతృతగా వింటూ ఉన్నారు. ఎప్పుడు? రాత్రి తాగినట్లుంది బాబు, పొద్దున వరకు స్పృహలో లేదు. తనని చూసి వెంటనే హాస్పిటల్కి తీసుకొచ్చాం. చాలా రోజుల నుండి రూమ్లో నుండి బయటకు రాకపోవడం, టైంకి తినకపోవడం, ఎవరితో సరిగ్గా మాట్లాడకపోవడం చేసింది. ఒక్కసారిగా ఏమైందో ఏంటో తెలియదు కానీ సూసైడ్ అటెంప్ట్ చేసింది బాబు అనగానే ఓకే నేను వెంటనే వస్తున్నాను అంటూ అక్కడి నుండి వెళ్తుంటే ఏమైంది హబ్బీ అనింది కంగారుగా అంజు. ఐశ్వర్య సూసైడ్ అటెంప్ట్ చేసిందంట, తన కండిషన్ కాస్త సీరియస్గా ఉందంట, నేను హాస్పిటల్కి వెళ్తున్నాను. నేను వస్తాను అనింది అంజు. తనని చూస్తే అక్కడ ఎవరు ఓర్వరు అని తెలుసు కాబట్టి వద్దని చెప్పాడు. ప్లీజ్ హబ్బీ నన్ను తీసుకెళ్ళండి, నేను కూడా వస్తాను అనింది నీలిమ. ఇక ఒకరికొకరు తోడుగా ఉంటారని సరే పదండి అంటూ తీసుకెళ్లాడు ఇద్దరిని. కార్లో కూర్చుంటూ శివకి కాల్ చేశాడు. ఆల్రెడీ హాస్పిటల్లోనే ఉన్నా అని చెప్పడంతో ఇక వెంటనే హాస్పిటల్కి స్టార్ట్ అయ్యాడు హర్ష. Multi speciality hospital. అసలేమైందే, ఎందుకు ఇలా సూసైడ్ చేసుకున్నావు? వారం రోజుల నుండి తేడాగా కనిపిస్తున్నావు, ఎందుకు? ఏమైంది మాకు కూడా చెప్పకూడదా అంటూ అరుస్తున్న అపర్ణ మాటలకి అత్తయ్య మీరు బయటకు వెళ్ళండి, నేను మాట్లాడతాను అంటూ అపర్ణని బయటకు పంపించి శివ ఐషు పక్కన కూర్చున్నాడు.
శివని చూసిన ఐషు కోపంతో తల పక్కకు తిప్పేసింది. ఏంటి ఇంత జరిగినా నీలో పొగరు మాత్రం అస్సలు తగ్గట్లేదు. చూడు ఐషు, ఒకరి కొంపలో మంట పెట్టాలని చూస్తే నీ కొంపే అంటుకుంటుంది అని చెప్పి పక్కనే ఉన్న ఆరెంజ్ జ్యూస్ తీసి ఐషు చేతిలో పెట్టాడు. నాకొద్దు అంటూ అతని చేతిని పక్కకు నెట్టేసింది. ఊరుకుంటాడా? ఆమె రెండు చేతులని ఒక చేత్తో లాక్ చేసి జ్యూస్ గ్లాస్ ఆమె నోటి దగ్గర పెట్టి బలవంతంగా ఆమె పొట్టలో పోశాడు. కోపంతో అలాగే చూస్తూ గొంతులో అడ్డం పడ్డ జ్యూస్కి దగ్గుతూ ఉంది. నిన్ను బుజ్జగించి బ్రతిలాడి తినిపిస్తావనుకుంటున్నావేమో, నేను అందరిలాగా కాదు. స్వీట్గా చెప్పడానికి నువ్వు చేసిన చండాలానికి ఇంతకంటే మంచిగా ఎవరు చెబుతారే? నా భయ్యా అయితే నిలువెన పాతేస్తాడు, కానీ నా కోసం వదిలేశాడు అనగానే అయోమయంగా అతన్ని చూసింది. ఏంటి అలా చూస్తున్నావు? నా కోసం ఎందుకు వదిలేశాడనా? ఎందుకు చెప్పనా? నేను నిన్ను ప్రేమిస్తున్నాను కాబట్టి అంటున్న శివ మాటలకి కళ్ళు చిన్నవి చేసి చూస్తూ, వాట్, నువ్వు నన్ను లవ్ చేస్తున్నావా? Are you crazy అనింది వెటకారంగా. యా, this is క్రేజీనే, నాకు కూడా అదే అనిపించింది. నేనేంటి ఈ పొగరుబోతుదానికి ఎలా పడిపోయానా అని. రేయ్ అంటూ వేలు చూపించింది ఐషు. చూపించిన వేలుని మడిచి, ఏంటే వేలు చూపిస్తున్నావు? నిన్ను అడిగి నీ పర్మిషన్ తీసుకుని పెళ్లి చేసుకుంటానని అనుకుంటున్నావా? ఆల్రెడీ నిన్ను నా సొంతం చేసుకున్నాను, తొక్కలో వితౌట్ your permission. ఇప్పుడు కూడా తాళి కట్టేస్తా, నీ బోడి పర్మిషన్ ఎవడికి కావాలి? నిన్ను పెళ్లి చేసుకొని నా కాళ్ళ దగ్గర బానిసలాగా చోటిస్తాన్లే, ఏం టెన్షన్ పడకు. రేయ్ చంపుతా, నన్ను ముట్టుకున్నావంటే. ముట్టుకుంటాను అనట్లేదే, పెళ్లి చేసుకుంటాను అంటున్నాను. నీకెందుకు అలా అర్థమైంది? ఓహో, మనం కలిసి చాలా రోజులవుతుంది కదా, మళ్ళీ నా మీద ఫీలింగ్స్ వస్తున్నాయా ఏంటి అని కన్ను కొట్టాడు. ఛీ అని తల పక్కకు తిప్పేసింది. తిప్పిన తలని అతని వైపుకు తిప్పుకొని ఆమె బుగ్గలు గట్టిగా వత్తి, అంతా అసహ్యించుకోకే, నీ లైఫ్లో నేను తప్ప ఇంకెవరికీ చోటు లేదు. చచ్చినట్లు నువ్వు నాతోనే ఉండిపోవాలి, నన్ను ఇష్టపడ్డానికి ట్రై చేయు అని ముందుకు వచ్చిన పెదాలని అందుకొని గాఢంగా కిస్ చేసి అతని ప్రేమని ఆ ముద్దులో తెలియజేస్తుంటే ఆశ్చర్యంగా చూస్తోంది ఐషు. ఇంత స్మూత్గా ఎప్పుడూ పెట్టలేదు. అతను అలా ముద్దు పెడుతుంటే ఆమె మనసు ఎక్కడో చిన్నగా కరిగి అతని ముద్దుకు కాస్త సహకరించింది. తెలియకుండానే అతడి ఫేస్లో స్మైల్ వచ్చి చేరింది. ఐదు నిమిషాలకి వదిలిపెడుతూ, ఏంటి డిప్రెషన్లోకి వెళ్ళావా? మాయమ్మే నిన్ను ఎవరు తీసుకెళ్లారే? వెళ్తే గిల్తే నువ్వే దాన్ని తీసుకెళ్తావు గాని చూడు ఐషు, నిన్ను అవునన్నా కాదన్నా నేను నిన్నే పెళ్లి చేసుకుంటాను. నీ పొగరుతో నన్ను రెచ్చగొట్టి నీతో కలిసేలా చేసుకున్నావు. కేవలం నీ తప్పు మాత్రమే. నాకు నిన్ను బలవంతం చేయాలని ఎప్పుడూ లేదు. జరిగిందేదో జరిగిపోయింది. ఇప్పటి నుండైనా కాస్త మనిషిలాగా మారు. అందర్నీ ఒప్పించి పెళ్లి చేసుకుందాం. లేదు నేను నిన్ను పెళ్లి చేసుకోను అంటావా? నిన్ను బలవంతంగా సొంతం చేసుకున్న నాకు నీ మెడలో తాళి కట్టడం అంత కష్టమైన పనేం కాదు, గుర్తుంచుకో అని చెప్పి అప్పుడే లోపలికి వచ్చిన హర్షని చూసి దూరం జరిగాడు శివ. హర్షని చూసిన ఐషు కళ్ళు కిందకి దించింది. ఎలా ఉంది ఐషు అన్నాడు హర్ష పక్కన కూర్చుంటూ. బావుంది బావా అనింది అతన్ని చూడకుండానే. అసలెందుకు ఇలా చేసుకోవాల్సి వచ్చింది అన్నాడు సూటిగా చూస్తూ. ఏం చెప్పాలో అర్థం కాక, నేను నిన్ను లవ్ చేశాను బావా, నిన్ను మర్చిపోలేక సూసైడ్ చేసుకున్నాను అనింది. అలా మాట్లాడుతుందని తెలిసిన హర్ష ఆమెను అలాగే చూస్తూ ఐషు అన్నాడు కోపంగా. మాట్లాడలేదు. నాకు పెళ్ళైపోయింది. నేను ఆల్రెడీ అంజలిని లవ్ చేశాను. మనసులో ఒకరిని పెట్టుకొని ఇంకొకరిని ఎలా పెళ్లి చేసుకుంటారు? అయినా పెళ్ళైపోయిన ఒక మగాడి మీద ఫీలింగ్స్ పెట్టుకోవడం తప్పు. నువ్వు ప్రేమించిన వాళ్ళకంటే నిన్ను ప్రేమించిన వాళ్ళని పెళ్లి చేసుకో, నీ లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది అని చెప్పగానే సారీ బావా అని కళ్ళ నీళ్లతో చెబుతుంటే, ప్రతి ఒక్క మనిషి తప్పు చేస్తాడు, దాన్ని సరిదిద్దుకొని లైఫ్లో ముందుకెళ్లేవాడే తెలివైనవాడు. ఇప్పుడు ఏదో జీవితం నాశనమైందని నువ్వు సూసైడ్ చేసుకుని చనిపోతే ఎవరికి నష్టం? నీ ప్రాణానికి నువ్వే పోతావు, ఎవరికేం నష్టం కలగదు. సో ఇప్పటికైనా మంచి ఏదో చెడేదో తెలుసుకొని లైఫ్లో ముందుకెళ్తావని కోరుకుంటున్నాను. నా గురించి నీ లైఫ్ స్పాయిల్ అవ్వడం నాకు ఇష్టం లేదు. నీ బావగా చెబుతున్నాను, నీ మీద నాకు ఎప్పుడూ కోపం లేదు. ఎందుకంటే మరదలుగా నన్ను ఇష్టపడడం తప్పేం కాదు. కానీ ఆ ఇష్టం ఎదుటి వ్యక్తికి కూడా ఉండాలి. అలా లేదు అంటే అతడిని ప్రేమతో మార్చుకోవడానికి ట్రై చేయాలి. అయినా అతని మనసు మారలేదంటే లైట్ తీసుకోవాలే కానీ వాళ్ళనే గుర్తు చేసుకుంటూ లైఫ్ని స్పాయిల్ చేసుకోకూడదు. ప్రేమే లైఫ్ కాదు, లైఫ్లో ఒక పార్ట్ మాత్రమే అని చెప్పగానే ఆమె మనసు కాస్త కుదుటపడి, ఓకే బావా, మారడానికి ట్రై చేస్తాను, మిమ్మల్ని డిస్టర్బ్ చేసినందుకు నన్ను క్షమించండి అని చెప్పింది కళ్ళ నీళ్లతో. Don't cry, కన్నీళ్లు చాలా విలువైనవి, అలా వృధా చేయకూడదు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు హర్ష. వెళ్తున్న అతన్ని క్షణం చూసి తల తిప్పేసింది. ఇక అంతలో అంజు నీలిమ వచ్చి పరామర్శించారు. సారీ అంజు, నిన్ను బాధ పెట్టాను అనింది.
అయ్యో పర్వాలేదు ఐషు, నీ తప్పు నువ్వు తెలుసుకున్నావు అంతే చాలు. ఇప్పుడు ఎలా ఉంది? డాక్టర్ ఏమని చెప్పారు? పర్వాలేదని చెప్పారు. రిపోర్ట్స్ అన్నీ నార్మల్గా ఉన్నాయి. ఇక ఈవినింగ్ ఇంటికి తీసుకెళ్ళొచ్చు అని చెప్పారు. ఓకే, ఎలాంటి టెన్షన్స్ పెట్టుకోకుండా ప్రశాంతంగా ఉండు అనింది అంజు. సరే అని చిన్నగా నవ్వింది ఐషు. అయినా నీకేం మాయరోగమే, చావడానికి రెడీ అయ్యావు, చస్తే సమస్యలు తీరుతాయనుకుంటున్నావా అంటూ గడ్డి పెట్టింది. ఏం మాట్లాడలేదు ఐషు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.